హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో మ్, మనం ఆల్రెడీ jmeter గురించి క్లాసెస్ స్టార్ట్ చేసాం కదా. సో లాస్ట్ వీడియోలో Perfromance testing అంటే ఏంటో చూసాము. ఈ వీడియోలో పెర్ఫార్మెన్స్ టెస్టింగ్ని jmeter ద్వారా ఎలా చేయాలనేది సీరియస్ క్లాసెస్ మనం స్టార్ట్ చేస్తూ ఉన్నాము. జేమీటర్ని ఎలా డౌన్లోడ్ చేయాలి, jmeter తోటి ఒక చిన్న వర్క్ అంటే చిన్న టెస్టింగ్ ఎలా స్టార్ట్ చేయాలి అనేది ఇనీషియల్గా మనం చూద్దాము. సో ఈ క్లాస్లో jmeter ఎలా డౌన్లోడ్ చేయాలో మనం చూద్దాం. చాలా క్విక్గా నేను చెప్తాను మీకు, ఒకసారి చూడండి. జేమీటర్కి సంబంధించి అసలు దాని పర్పస్ ఏంటి, ఫస్ట్ పాయింట్ దాని పర్పస్ అండ్ యూజ్ అంటే ఏంటో మనం చూద్దాం. యాక్చువల్గా ఏంటంటే jmeter యొక్క మెయిన్ పర్పస్ ఏంటంటే, నేను ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నట్టుగా జేమీటర్ని ఉపయోగించి మనం డౌన్లోడ్ I mean లోడ్ని క్రియేట్ చేస్తాం అన్నమాట. సో అదే jmeter యొక్క మెయిన్ పర్పస్. jmeter ఏం చేస్తుంది, రియల్ వరల్డ్ సినారియోని ఒక టెస్టింగ్ ఎన్విరాన్మెంట్లో సిమ్యులేట్ చేస్తుంది. అంటే ఏంటంటే నిజ జీవితంలో ఎలా అయితే ఒక ఒక అప్లికేషన్ మీదకి లోడ్ అప్లై అవుతుందో అలాంటి పరిస్థితుల్ని jmeter ద్వారా మనం క్రియేట్ చేసి విర్చువల్గా అంటే లేని ఒక ఎన్విరాన్మెంట్ని, లేని ఒక యూజర్స్ని క్రియేట్ చేసి, లేని ఒక లోడ్ని క్రియేట్ చేసి మనం jmeter ద్వారా ఆ అప్లికేషన్ యొక్క పెర్ఫార్మెన్స్ ఎలా ఉందని మనం టెస్ట్ చేయొచ్చు. ఓకేనా? యాక్చువల్గా ఏంటంటే దాని టెస్ట్ ప్లాన్ స్ట్రక్చర్ అని ఉంటుంది. అంటే ఏంటంటే జేమీటర్లో ఎలా ఉంటుందంటే దాంట్లో థ్రెడ్ గ్రూప్స్ ఉంటాయి, శాంప్లర్స్ ఉంటాయి, కంట్రో కంట్రోలర్స్ ఉంటాయి, లిజనర్స్ ఉంటాయి. ఇలా ఏంటంటే ఒక ప్రీ స్ట్రక్చర్డ్గా ఉంటుంది. అదే టెస్ట్ ప్లాన్ స్ట్రక్చర్ అన్నమాట. సో ఆ ప్రాపర్ స్ట్రక్చర్ వల్ల ఏమవుతుందంటే మనం లోడ్ని ఒక ప్రాపర్గా ఎలా క్రియేట్ చేయాలి అనేది మనకు తెలుస్తుంది అన్నమాట. సో అదే టెస్ట్ ప్లాన్ స్ట్రక్చర్ అంటే. చూడండి ఇక్కడ థర్డ్ పాయింట్ ప్రోటోకాల్ సపోర్ట్ అని అంటున్నారు. ప్రోటోకాల్ సపోర్ట్ అంటే ఏం కాదు, చూడండి మనం ఎప్పుడైతే లోడ్ని క్రియేట్ చేస్తామో, లోడ్ని క్రియేట్ చేయడం అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక హండ్రెడ్ యూజర్స్ని మనం క్రియేట్ చేసాం విర్చువల్గా, అంటే లేని యూజర్స్ని క్రియేట్ చేసాం. ఇప్పుడు ఈ లేని యూజర్స్ వెళ్ళి సర్వర్కి రిక్వెస్ట్లు పంపించాలి కదా. ఒక సర్వర్కి రిక్వెస్ట్లు పంపించేటప్పుడు పంపించే రిక్వెస్ట్లో రకరకాల టైప్స్ ఉంటాయి. అంటే ఒక ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా పంపించవచ్చు. జనరల్గా ఏంటంటే ప్రోటోకాల్స్ అనేది సపరేట్ టాపిక్, కానీ ఇక్కడ మాత్రం ఏంటంటే జేమీటర్లో ఎక్కువ శాతం మనం హెచ్టిటిపి లేదా హెచ్టిటిపిఎస్ అనే ప్రోటోకాల్స్ని మనం వాడుతూ ఉంటాము. jmeter అనేది చాలా రకాల ప్రోటోకాల్స్ని సపోర్ట్ చేస్తున్నప్పటికీ కూడా హెచ్టిటిపిఎస్ హెచ్టిటిపిఎస్ అనేది మనం వాడతాము. అది కాకుండా సందర్భానుసారంగా వేరే వేరే ప్రోటోకాల్స్ని కూడా మనం వాడతాము. అయితే ఏంటంటే ఇక్కడ ప్రోటోకాల్ అంటే ఏంటంటే protocol is nothing but one type of request that we are sending to the server అన్నమాట. ప్రోటోకాల్ అనేది ఒక రకమైన అభ్యర్థన సర్వర్కి, సర్వర్ని మనం అడిగే విధానంలో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అడగవచ్చు, ఓకేనా? సో అదే ప్రోటోకాల్ సపోర్ట్ అంటే. So no coding required. No coding required అంటే ఏంటంటే చూడండి, యాక్చువల్గా jmeter అనేది మనకి ఆల్మోస్ట్ ఏంటంటే జియూఐ బేస్డ్ ఇంటర్ఫేస్. అంటే ఏంటంటే మనకి కనపడతా ఉంటుంది, డ్రాగ్ చేసి డ్రాప్ చేయొచ్చు అన్నమాట. అంటే మౌస్ తోటి అంతా చేయొచ్చు. అంటే ఏదో javaలో రాసినట్టుగా కోడింగ్ రాసి అదంతా అవసరం లేదు. కోడింగ్ అవసరం లేదా అంటే ఎస్, కోడింగ్ రాసుకునే వెసులుబాటు కూడా మనకి jmeterలో ఉంది. కానీ కోడింగ్ లేకుండా కూడా చూసి మనం డ్రాగ్ చేసి కాంపోనెంట్స్ని ఎలా కావాలంటే అలాగా మనకి నచ్చినట్టుగా స్క్రిప్ట్ని క్రియేట్ చేయొచ్చు. ఏదైనా ఒక స్క్రిప్ట్ రాయాలంటే జనరల్గా ఏదైనా ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో మనకి కోడింగ్ తెలియాలి, ప్రోగ్రామింగ్ లాంజ్ లాజికల్ తెలియాలి, చాలా చాలా ఉంటాయి. కానీ jmeter అనేది చాలా ఈజీ టు లెర్న్ అన్నమాట. బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వారికి jmeter అనేది చాలా ఈజీగా ఉంటుంది. కోడింగ్ కావాలనుకుంటే కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, కానీ కోడింగే కావాలి అనేది ఇక్కడ లేదన్నమాట. అది రిపోర్టింగ్ అండ్ అనాలిసిస్లో ఏమవుతుందంటే మనం జేమీటర్ని రన్ చేసాము, jmeter వెళ్ళి Perfromance testing చేసింది. సో అప్లికేషన్ సర్వర్ యొక్క బిహేవియర్ ఎలా ఉంది అంటే దాని రెస్పాన్స్ టైం ఎలా ఉంది, అది ఎంత లోడ్ని హ్యాండిల్ చేస్తుంది, పర్ సెకండ్కి ఎన్ని రిక్వెస్ట్లు వెళ్ళినాయి, వెళ్ళిన రిక్వెస్ట్లు ఎన్ని రిక్వెస్ట్లు అది ప్రాసెస్ చేసింది, ఇదంతా ఇదంతా మనకి స్టాటిస్టిక్స్ అంటే లెక్కలు మనకు కావాలి కదా. ఇవన్నీ కూడా మనకు ఒక పద్ధతి ప్రకారం చూపిస్తుందండి. సో ఎవరైతే నేర్చుకుంటున్నారో Perfromance testing వాళ్ళకి, బిగినర్స్ వాళ్ళకి, బిగినర్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి jmeter అనేది చాలా అంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఈ ఫైవ్ పాయింట్స్ అనేవి మీరు మీరు తెలుసుకోవడానికి మీరు తెలుసుకోవడానికి బాగుంటుందని ఈ ఫైవ్ పాయింట్స్ని నేను ఎక్కువగా స్పెసిఫై చేయడం జరిగింది. చూడండి, రిక్వెస్ట్లు అంటే ఏంటి, రిక్వెస్ట్లు పంపించే విధానం ఎలా ఉంటుంది అనేది మీకు చెప్పడం కోసం ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇది. చూడండి, ఇక్కడ రాణి అని ఒక అమ్మాయి ఉంది కదా. చూడండి, ఈ అమ్మాయి పేరు రాణి. ఈ అమ్మాయి ఏం చేస్తుంది, కంప్యూటర్లో వర్క్ చేసుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే ఏదో ఒక సెర్చ్ బటన్, ఇంటర్నెట్లోకి వెళ్ళి మనం సెర్చ్ బటన్ వాడతాం కదా, అలాగే సెర్చ్ బటన్ వాడుతుంది అని అనుకుందాం. తను ఏం లేదు, జస్ట్ సింపుల్గా సెర్చ్ బటన్ మాత్రమే క్లిక్ చేసింది. ఒక అప్లికేషన్ యొక్క, ఒక వెబ్సైట్ యొక్క అప్లికేషన్లో ఉన్నటువంటి సెర్చ్ బటన్ని క్లిక్ చేసింది. మనం ఏమనుకుంటాం, నేను చేసింది ఒక సెర్చ్ బటన్ మాత్రమే కదా అని అనుకుంటాం. కానీ మనం ఏదైనా ఫ్రంట్ ఎండ్లో మనం ఏదైనా చేసామనుకోండి, బ్యాక్ ఎండ్లో దానికి ఇన్నర్ కాల్స్ అని ఉంటాయి. ఇన్నర్ కాల్స్ అంటే ఏంటంటే మనం మనకి కనపడేలాగా ఒక పని మనం చేసామనుకుంటాం, కానీ వెనకాల చాలా రకాల రిక్వెస్ట్లు రైజ్ అవుతాయి అన్నమాట. వాటిని ఇన్నర్ కాల్స్ అంటారు.
సో ఒకటి కన్నా ఎక్కువ రిక్వెస్ట్లు రైజ్ అవ్వచ్చు దాని వెనక. చూడండి, ఈ అమ్మాయి చేసిన పని ఫ్రంట్ జస్ట్ సెర్చ్ బటన్ మాత్రమే. కానీ మీకు మీరు ఇక్కడ సరిగ్గా గమనిస్తే చూడండి ఎన్ని రిక్వెస్ట్లు రైజ్ అయినాయి, ఒకటి రెండు మూడు నాలుగు రిక్వెస్ట్లు రైజ్ అయినాయి. అంటే నాలుగు రిక్వెస్ట్లు అనేవి ఒక అప్లికేషన్ సర్వర్ మీదకి హిట్ అవుతున్నాయి. ఏంటి ఆ అమ్మాయి చేసిన పని ఏంటి, జస్ట్ సెర్చ్ బటన్ కొట్టింది అంతే. కానీ వెనకాల నాలుగు రకరకాల రిక్వెస్ట్లు రైజ్ అయ్యి ఆ అప్లికేషన్ సర్వర్ మీదకి వెళ్ళింది. ఇక్కడ ఇంతవరకు బాగానే ఉంది. కానీ మా ఒక అమ్మాయి మాత్రమే సెర్చ్ బటన్ చేస్తుందా? ఒకటి కన్నా ఎక్కువ మంది సెర్చ్ బటన్లోకి వెళ్తారు కదా. చూడండి, నేను మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చూపిస్తాను. చూడండి, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇందాక ఏమైంది, రాణి మాత్రమే సెర్చ్ బటన్ కొట్టింది. రాణి సెర్చ్ బటన్ కొడితే నాలుగు రిక్వెస్ట్లు బ్యాక్ ఎండ్లో రైజ్ అయ్యి అది అప్లికేషన్ సర్వర్ మీదకి హిట్ అవుతుంది అని మనం అనుకున్నాం. కానీ ఇక్కడ ఏమైంది, రాజు ట్రై చేస్తున్నాడు, రమేష్ ట్రై చేస్తున్నాడు, సురేష్ కూడా ట్రై చేస్తున్నాడు. సో వీళ్ళందరూ ఒకటే పని చేస్తున్నారు. తిను ఒక పని సెర్చ్, తిను కూడా సెర్చ్. అంటే నాలుగు సెర్చ్లకి పదహారు రిక్వెస్ట్లు రైజ్ అయింది ఒకటే పని. చూడండి, పదహారు రిక్వెస్ట్లు ఒకేసారి అప్లికేషన్ సర్వర్ మీదకి వెళ్తున్నాయి కదా. అంటే ఏంటి, మనం చేసే ఒక పని వల్ల ఒకటి కన్నా ఎక్కువ రిక్వెస్ట్లు రైజ్ అయ్యి అప్లికేషన్ సర్వర్ని లేదా ఒక సర్వర్ని హిట్ అవుతాయి. అంటే ఏంటంటే ఒక పనికే నాలుగు రిక్వెస్ట్లు ట్రై నాలుగు రిక్వెస్ట్లు ట్రిగ్గర్ అయితే ఒకటి కన్నా ఎక్కువ పనులు చేస్తూ ఉంటాం మన వెబ్సైట్లో. అంటే ఎన్ని రిక్వెస్ట్లు రైజ్ అవుతాయి, ఎన్ని రిక్వెస్ట్లు ట్రిగ్గర్ అయ్యి ఎన్ని రిక్వెస్ట్లు సర్వర్ని హిట్ చేస్తాయి. సో ఇదంతా ఒక పెద్ద సెటప్ మాట. సో ఈ సెటప్ అంతటినీ కూడా మనం టెస్టింగ్ ఎన్విరాన్మెంట్లోనే క్రియేట్ చేయొచ్చు. సో అలా క్రియేట్ చేయడం కోసమే మనం jmeterని వాడతాము. ఇక్కడ మీకు కనపడుతున్నట్టుగా jmeter అనేది తప్పనిసరిగా మీ కంప్యూటర్లో పనిచేయాలి అంటే తప్పనిసరిగా java అనేది తప్పనిసరిగా ఇన్స్టాల్ అయి ఉండాలి. ఓకేనా? I hope మీకు ఆల్మోస్ట్ అందరి సిస్టమ్స్లో కూడా java అనేది ఎలా ఇన్స్టాల్ చేయాలనేది ఆల్రెడీ అందరికీ తెలుసు. సో ఒకవేళ మీకు కనుక java అనేది ఎలా ఇన్స్టాల్ చేయాలో అంటే మనం java ఎలా ఇన్స్టాల్ చేయాలో కూడా నేను ఒక్కసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసిన తర్వాత మనం jmeter గురించి మాట్లాడుకుందాం. చూడండి, మనం javaని ఎలా డౌన్లోడ్ చేయాలో చాలా సింపుల్గా చెప్తాను చూడండి. సింపుల్గా మనకి జేడీకే మాత్రమే కావాలి. ఇక్కడ జేడీకే డౌన్లోడ్ మనం టైప్ చేసినప్పుడు చూడండి ఒరాకిల్ java డౌన్లోడ్ అని కనబడుతుంది కదా. సో దాన్ని మనం సింపుల్గా క్లిక్ చేద్దాం. క్లిక్ చేసినప్పుడు చూడండి, కొంచెం మనం ఇలాగా కిందకు వస్తే చూడండి ఇక్కడ మనకి ఏం కనబడుతుంది, లైనక్స్, మ్యాక్ అండ్ విండోస్ కనబడుతుంది కదా. చూడండి, జనరల్గా మీ ఆపరేటింగ్ సిస్టమ్ని బట్టి మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనది విండోస్ కాబట్టి విండోస్ని ఒకసారి నేను క్లిక్ చేస్తాను. క్లిక్ చేసినప్పుడు చూడండి ఇక్కడ మీకు మూడు కనబడుతున్నాయి, sixty four compressed, sixty four installer and M S I installer. యాక్చువల్గా కంప్రెస్డ్ అంటే ఏంటంటే మనకు ఒక చూడండి ఇక్కడ చివరిలో కనబడుతుంది కదా sixty four bin zip folder. ఇది జిప్ ఫోల్డర్లో డౌన్లోడ్ అవుతుంది. మనం మళ్ళీ దాన్ని ఆ ఫోల్డర్ని మళ్ళీ మనం ఎక్స్ట్రాక్ట్ చేసి దాంట్లో ఉన్న డాట్ ఈఎక్సీ ఫైల్ని మనం ట్రిగ్గర్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా చూడండి ఇక్కడ ఎక్స్ సిక్స్టీ ఫోర్ ఇన్స్టాలర్ అని ఉంది కదా. సో ఇక్కడికి వస్తే చూడండి మీకు ఏముంది చివర సిక్స్టీ ఫోర్ బిన్ ఈఎక్సీ అని ఉంది కదా. దీన్ని కనుక మనం క్లిక్ చేసాం అనుకోండి, ఆబ్వియస్లీ ఏమవుతుందంటే మనకి డౌన్లోడ్ స్టార్ట్ అవుతుంది. చూడండి ఈ చివర డౌన్లోడ్ కనపడుతుందా, వన్ డౌన్లోడ్ ఇన్ ప్రోగ్రెస్. చూడండి చూడండి డౌన్లోడ్ అవుతుంది. సో ఇది డౌన్లోడ్ అయిన తర్వాత దీన్ని కనుక మనం క్లిక్ చేసాం అనుకోండి, ఇది అడుగుతుంది రన్ చేయమంటారా అని అడుగుతుంది. జస్ట్ వెంటనే రన్ చేయండి అని అనగానే ఏమవుతుందంటే మన సి ఫోల్డర్లో ఉన్న ప్రోగ్రామ్ ఫైల్స్లో జేడీకే పేరు మీద ఒక ఫైల్ ఆటోమేటిక్గా క్రియేట్ అయిపోతుంది. జస్ట్ నాకు డౌన్లోడ్ అయింది చూడండి, ఇక్కడ డన్ అని కనబడుతుంది కదా. ఇప్పుడు నేను ఏం లేదు, నేను దీన్ని ఇలా క్లిక్ చేస్తాను. నాకు తెలిసి నా కంప్యూటర్లో ఆల్రెడీ java ఉంది. చూడండి, this software has already been installed on your computer, would you like to reinstall. అంటే నా సిస్టంలో ఆల్రెడీ ఉంది కాబట్టి నేను నో కొట్టాను. మీరు ఎప్పుడైతే ఎస్ కొడతారో ఆటోమేటిక్గా రన్ అయిపోతుందండి. రన్ అయిపోయి మీకు జేడీకే అనేది క్రియేట్ అయిపోతుంది. నేను మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి, నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నా సి ఫోల్డర్లో ప్రోగ్రామ్ ఫైల్స్ అని ఉంది కదా. ఈ ప్రోగ్రామ్ ఫైల్స్లోకి వెళ్ళగానే చూడండి జావాలో చూడండి జేడీకే ట్వంటీ త్రీ అనేది ఆల్రెడీ దానికంతా అది క్రియేట్ అయిపోతుంది. మనం ఏం చేయక్కర్లేదు. అక్కడ నేను ఎస్ కొట్టాను కానీ నా java ఆల్రెడీ ఉండడం వల్ల ఇన్స్టాల్ అవ్వలేదు, లేకపోతే అడగకుండా డైరెక్ట్ ఇన్స్టాల్ అయిపోతుంది. చూడండి ఇక్కడ జేడీకే నేను ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే చూడండి ఇది అడ్రస్ బార్ అంటారు కదా. సో అడ్ర అడ్రస్ బార్ మీద ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే చూడండి ఇలా వస్తుంది, C program files Java J D K. దీన్ని మనం కాపీ చేయాలి. కంట్రోల్ సి తోటి కాపీ చేసి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఎన్విరాన్మెంట్ వేరియబుల్స్కి వెళ్దాం. చూడండి నేను ఎన్విరాన్మెంట్ వేరియబుల్స్ని నా సిస్టంలో ఎన్విరాన్మెంట్ వేరియబుల్స్ ఎక్కడ ఉన్నాయో చూస్తున్నాను. చూడండి edit the system environment variables type చేశాను, వచ్చింది కదా, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ అడ్వాన్స్డ్ ట్యాబ్లో చూడండి ఇక్కడ ఎన్విరాన్మెంట్ వేరియబుల్స్ ఉందో దాన్ని క్లిక్ చేద్దాం. క్లిక్ చేసినప్పుడు ఇలా ఓపెన్ అవుతుంది. ఇందులో సిస్టమ్ వేరియబుల్స్ని మనం సెటప్ చేయాలి. ఎలా చేయాలి చూడండి, ఇక్కడ పాత్ అని కనబడుతుంది కదా, ఆ పాత్ నేను క్లిక్ చేసి ఎడిట్ కొడతాను. ఎడిట్ ఎందుకు కొడుతున్నానంటే ఆల్రెడీ ఉంది కాబట్టి, లేకపోతే మీరు న్యూ కొడతారు. చూడండి ఇక్కడ C program files Java J D K twenty three అని ఉంది కదా, ఇది ఈ విధంగా మీరు సేవ్ చేసి జస్ట్ ఓకే చేసేయండి, మళ్ళీ ఓకే చేసేయండి, మళ్ళీ ఇక్కడ కూడా ఓకే చేసేయండి. సో ఇది చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ సక్సెస్ఫుల్గా నా కంప్యూటర్లో java ఉందా లేదా ఎలా తెలుసుకుంటాం? ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి మనం కమాండ్ ప్రాంప్ట్కి వెళ్దాం, సిఎండి కమాండ్ ప్రాంప్ట్కి వెళ్దాం.
ఏం లేదండి, సింపుల్గా మీరు java సి అని టైప్ చేయండి. ఒకవేళ మీకు java కనుక ఉంటే చూడండి, ఇదంతా కంపైల్ అయ్యి ఈ సోదంతా కనబడుతుంది. ఇదంతా ఇలా ఆఫర్స్ ఉన్నాయి, సంథింగ్ సంథింగ్ ఏదో ఇదంతా కనబడుతుంది అన్నమాట. సో మీరు ఒకవేళ java వెర్షన్ తెలుసుకోవాలనుకుంటే java అని టైప్ చేసి హైఫన్ వెర్షన్ అని టైప్ చేయండి. చూడండి, అంటే నేను క్యాప్స్లో కొట్టాను కదా, ఫర్ ఎగ్జాంపుల్ మనం java హైఫన్ వెర్షన్, ఎస్ చూడండి నా java వెర్షన్ కూడా ఇప్పుడు మనకు కనబడుతూ ఉంది. సో ఈ విధంగా ఏంటంటే మనం ప్రతిదీ కూడా క్యాప్చర్ చేయొచ్చు అన్నమాట. సో I mean మనం చూడొచ్చు అన్నమాట, java ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. java ఎలా ఇన్స్టాల్ చేయాలనేది అఫ్కోర్స్ నేను కొంచెం ఫాస్ట్గా చెప్పాను. మీరు కావాలనుకుంటే వీడియోని స్లో చేసుకోవచ్చు, లేదా మనకి కమ్యూనిటీ హెల్ప్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సింపుల్గా java ని డౌన్లోడ్ చేసుకోవడం, java ని మన కంప్యూటర్లో సెటప్ చేసుకోవడం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, java లేకుండా మన కంప్యూటర్లో jmeter అనేది రన్ అవ్వదు. జే ఫర్ java ఓన్లీ. java ని బేస్ చేసుకొని jmeter క్రియేట్ అయింది. సో అందుకని మనకు తప్పనిసరిగా java అనేది కావాలి. వన్స్ మీరు java ఇన్స్టాల్ చేసేసిన తర్వాత మనం jmeterని ఎలా ఇన్స్టాల్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఏ విధంగా డౌన్లోడ్ చేయాలో చూద్దాము. ఇక్కడ మనం అపాచీ jmeter అని కొట్టచ్చు. చూడండి, అపాచీ jmeter అని ఎప్పుడైతే మనం టైప్ చేసామో సో ఆటోమేటిక్గా మనకి ఇది jmeter యొక్క ఆథరైజ్డ్ వెబ్సైట్ అన్నమాట. సో దాన్ని నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు మనకి ఇలా కనబడుతుంది. చూడండి, ఇక్కడ downloads, about, download, documentation, tutorials, so ఇవన్నీ ఉంటాయి. Of course as frankly speaking మనం ఇవన్నీ అంతగా ఫాలో అవ్వం, మీ అందరికీ తెలిసిందే. సో సింపుల్గా మనం డౌన్లోడ్స్లోకి వెళ్దాం. చూడండి, డౌన్లోడ్స్లోకి వెళ్ళి డౌన్లోడ్ రిలీజెస్ చూసినప్పుడు చూడండి ఇక్కడ డౌన్లోడ్స్ కనబడతాయి. ఇక్కడ మనకి రెండు కనబడుతూ ఉంటాయి, ఒకటి సోర్సు, ఇంకొకటి బైనరీస్. సో బైనరీస్ సోర్స్లో దేన్ని డౌన్లోడ్ చేయాలని మనం కన్ఫ్యూజ్ అవుతాం. ఏం లేదు, చూడండి ఇక్కడ బైనరీస్లో చూడండి రెండు జిప్ ఫైల్స్ ఉన్నాయి కదా, Apache JMeter five point six point three T G Z zip file అన్నమాట. ఈ జిప్ ఫైల్ అనేది విండోస్కి పనిచేస్తుంది, ఓకేనా. సో విండోస్ కోసం నేను దీన్ని డౌన్లోడ్ చేస్తున్నాను. సింపుల్గా నేను దీన్ని క్లిక్ చేసినప్పుడు ఇక్కడ కార్నర్లో డౌన్లోడ్ అవుతుంది. సో మనం ఈ డౌన్లోడ్ని ఇప్పుడు ఓపెన్ చేద్దాము. డౌన్లోడ్ అయిన తర్వాత డౌన్లోడ్ అయింది. సో ఈ డౌన్లోడ్ నేను ఇప్పుడు క్లిక్ చేశాను. సో క్లిక్ చేసినప్పుడు మనకి ఇలా కనబడుతుంది. యాక్చువల్గా ఇది డౌన్లోడ్స్లో ఉంటుంది, నేను మీకు చూపిస్తాను. చూడండి, డౌన్లోడ్స్లో ఇలా జిప్ ఫోల్డర్లో ఉంటుంది. ఫస్ట్ మనం ఏం చేయాలంటే దీన్ని రైట్ క్లిక్ చేసి మనం ఎక్స్ట్రాక్ట్ చేద్దాము. ఇక్కడే నేను ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాను. చూడండి, ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. సో అఫ్ కోర్స్ ఇది కొంచెం పెద్ద ఫైలు, కొంచెం ఎక్స్ట్రాక్ట్ అవడానికి టైం పడుతుంది. సో నేను మీకు చెప్పాలనుకునే విషయం ఏంటంటే ఎక్స్ట్రాక్ట్ అయిన వెంటనే jmeter అనేది రెడీ టు యూజ్ ఉంటుంది, కానీ దానికి చాలా ప్లగిన్స్ని మనం యాడ్ చేయాలి. ప్లగిన్స్ అంటే ఏంటంటే దానికి ఇంకా ఎక్స్ట్రా క్వాలిటీస్ని, దానికి ఇంకా ఎక్స్ట్రా క్వాలిటీస్ ఇవ్వడం కోసం మనకి కావాల్సినట్టుగా దానికి కొన్ని ప్లగిన్స్ని మనం యాడ్ చేయొచ్చు. ఓకేనా? అంటే ఎక్స్ట్రా ఫ్యూచర్స్ని మనం యాడ్ చేయొచ్చు అన్నమాట. సో అది ఎలా యాడ్ చేయొచ్చో కూడా నేను ప్రతి క్లాస్లో మీకు చెప్తాను. చూడండి, నేను ఇక్కడ ఎక్స్ట్రాక్ట్ చేశాను. ఇది జిప్ ఫోల్డరు, ఎక్స్ట్రాక్ట్ చేసిన ఫోల్డర్ ఏమో ఇది. ఇప్పుడు దీన్ని నేను ఇలా ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసినప్పుడు చూడండి ఒకసారి, మనకి చాలా ఇవన్నీ సపోర్టెడ్ డాక్యుమెంట్స్ మన అందరికీ తెలుసు. అయితే వీటిలో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ రెండు ఉంటాయి ఫోల్డర్స్. ఒకటేమో ఎల్ఐబి అని కనబడుతుంది కదా, లిబ్, అదొకటి. ఇంకొకటేమో బిన్ మాట. బిన్ అనేది జస్ట్ లైక్ ఏ హార్ట్ లాంటిది జేమీటర్కి. మనం ఏమైతే ఎడిటింగ్స్ చేస్తున్నామో jmeter యొక్క కాన్ఫిగరేషన్లో ఏమైతే ఎడిటింగ్స్ చేస్తున్నామో అవన్నీ కూడా బిన్ ఫోల్డర్లోనే మనం చేస్తాం. బిన్ ఫోల్డర్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. తర్వాత మనం ఏమైతే ప్లగిన్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొత్తగా ఒక ఫ్యూచర్ని మనం జేమీటర్కి యాడ్ చేద్దాం అనుకుంటున్నాం, అది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. ఏం లేదు, సింపుల్గా దాన్ని తీసుకొచ్చి లిబ్లో పెట్టాలి. లిబ్ని నేను ఇలా ఓపెన్ చేసినప్పుడు లిబ్లో మళ్ళీ ఈఎక్స్టీ అని ఒక ఫైల్ ఉంటుంది, I mean EXT అని ఒక ఫోల్డర్ ఉంటుంది కింద చూడండి, ఇక్కడ ఈఎక్స్టీ అని ఒక ఫోల్డర్ ఉంటుంది. సో ఈ ఫోల్డర్లో కూడా మనం పెట్టొచ్చు అన్నమాట. ఓకేనా? ఈఎక్స్టీలో పెట్టే ఈఎక్స్టీలో పెట్టాలి, లిబ్లో పెట్టే లిబ్లో పెట్టాలి. సో అది కూడా మనకి చాలా క్లియర్గా ఉంటుంది డౌన్లోడ్ చేసినప్పుడు. సో దాని గురించి కూడా నేను క్లియర్గా చెప్తాను, కంగారేం లేదు. అయితే ఇది ఒక ఇంటర్వ్యూ క్వశ్చన్. మీరు జేమీటర్ని డౌన్లోడ్ చేసిన తర్వాత లేదా జేమీటర్కి కొత్తగా ప్లగిన్స్ని యాడ్ చేసేటప్పుడు వాటిని ఏ ఏ ఫోల్డర్లో పెడతారు అని ఒక ఒక ఇంటర్వ్యూ క్వశ్చన్ అడుగుతారు కంపల్సరీగా. సో దానికి ఒక మంచిది ఏంటంటే ఎగ్జాంపుల్ ఏంటంటే లిబ్లో యాడ్ చేసే లిబ్లో యాడ్ చేయాలా, ఈఎక్స్టీలో ఈ లిబ్ లోపలే మళ్ళీ ఈఎక్స్టీని ఇంకో ఫోల్డర్ ఉంటుంది చూపించాను కదా, ఈఎక్స్టీలో యాడ్ చేసి ఈఎక్స్టీలో యాడ్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు మనం అపాచీ జేమీటర్కి వచ్చేసాము. సో ఇవి ఫైల్స్. ఇప్పుడు నేను బిన్ ఫోల్డర్ని క్లిక్ చేశాను, దీన్ని ఓపెన్ చేద్దాం. బిన్ ఫోల్డర్ని ఓపెన్ చేసినప్పుడు చూడండి, ఇక్కడ కాఫీ బొమ్మతో ఉన్నవన్నిటిని కూడా మనం జార్ ఫైల్స్ అనొచ్చు. చూడండి, ఇక్కడ అపాచీ jmeter అని ఉందా, ఎగ్జిక్యూటబుల్ జార్ అని ఉందా, ఇదే మాట మన అపాచీ ఐకాన్. ఓకేనా? మీరు అపాచీ జేమీటర్ని ఓపెన్ చేయాలంటే దాన్నే క్లిక్ చేయాలి. ఓకేనా? చూడండి, ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తానంటే రైట్ క్లిక్ చేసి మనం దీన్ని ఒక డెస్క్టాప్ ఐకాన్ కింద మనం క్రియేట్ చేయొచ్చు. ఎందుకంటే ప్రతిసారి బిన్ ఫోల్డర్కి వచ్చి బిన్ ఫోల్డర్లోనే మనం దాన్ని చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వచ్చి కూడా మనం చేయొచ్చు అన్నమాట. అంటే దాన్ని ఆ ఐకాన్ని మనం డెస్క్టాప్ ఐకాన్గా మనం క్రియేట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని మనం చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను సెండ్ టు అని క్రియేట్ చేసి చూడండి, ఇక్కడ డెస్క్టాప్ క్రియేట్ షార్ట్ కట్ ఉందా, సింపుల్గా దాన్ని నేను క్లిక్ చేస్తా. క్లిక్ చేసినప్పుడు అది డెస్క్టాప్గా క్రియేట్ అయిపోయి ఉంటుంది. చూద్దాం డెస్క్టాప్లో క్రియేట్ అయిందో లేదో. చూడండి, డెస్క్టాప్గా క్రియేట్ అయిపోయింది ఆల్రెడీ. ఏం లేదు, నేను సింపుల్గా ఇలా డబుల్ క్లిక్ చేశాను అనుకోండి, అపాచీ jmeter అనేది ఓపెన్ అయిపోతుంది. చూడండి, అపాచీ jmeter ఓపెన్ అవుతుంది. చూడండి, ఆల్రెడీ ఓపెన్ అయింది. ఇదిగో చూడండి, ఇది అపాచీ jmeter అనమాట. అపాచీ jmeter ప్రస్తుతం మనం వాడుతున్న వెర్షన్ ఎంత? ఎక్స్క్యూజ్ మీ, రెండు సార్లు ఓపెన్ అయింది అంటే మనం రెండు సార్లు క్లిక్ చేసాం కదా, అందుకని. వాడుతున్న వెర్షన్ ఎంత? Five point six point three. ఓకేనా? యాక్చువల్గా అపాచీ jmeter ఓపెన్ అయినప్పుడు నిజం చెప్పాలంటే ఈ కలర్లో కనపడదు. నా సిస్టంలో ఆల్రెడీ అపాచీ jmeter ఉండడం వల్ల మీకు కలర్ ఎలా కనపడుతుంది. జనరల్గా కలర్ ఎలా ఉంటుందంటే నేను చూపిస్తాను చూడండి. ఆప్షన్స్లో లుక్ అండ్ ఫీల్ అని ఉంటుంది. జనరల్గా స్టార్టింగ్ కలర్ ఇలా ఉంటుంది. జనరల్గా starting colour Apache JMeter starting colour ఎలా ఉంటుంది. సో మీరు ఆప్షన్స్లోకి వెళ్ళి లుక్ అండ్ ఫీల్లోకి వెళ్ళి మీకు ఏది కావాలనుకుంటే ఆ కలర్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? అంతకుమించి వేరే ఏం లేదు. ఇదేనండి అపాచీ jmeter.